నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలోని ఇరవై ఎనిమిది సర్గలు పూర్తి చేసుకుని ఇరవై తొమ్మిదో సర్గకు వచ్చామండి. నిన్నటి సర్గలో సీతాదేవి విపరీతంగా దుఃఖిస్తూ తనని తను నిందించుకుంటూ తన దుఃఖానికి కారణం తనే అని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఇంకా తను బ్రతికి లాభం లేదు, ఈ రావణాసురుడి చేతిలో మరణించటం కన్నా తనే తను మరణించడము నయమని చెప్పేసి సింసుపా వృక్షం దగ్గరికి రావటము, అక్కడ చెట్టు కొమ్మని తన చేత్తో పట్టుకుని జడని మెడ చుట్టూ తిప్పుకుని మరణించాలని ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోపోవటం దాకా చూసాం. అంతలో శుభశకునాలు ఎదురవుతాయి మన సీతాదేవికి. కలువల్లాంటి కళ్ళున్నటువంటి ఆ సీతాదేవి ఎడమ కన్ను అదురుతుంది. బలంగా గుండ్రంగా ఉండేటువంటి ఆవిడ ఎడమ భుజం అదురుతుంది. అలాగే ఏనుగు తొండాల్లో ఉండేటటువంటి ఆవిడ ఎడమ తొడ అదురుతుంది. చూసారా అండి, ఇవన్నీ కూడా ఎలా పోలుస్తున్నారో. ఇవన్నీ చూస్తుంటే సీతాదేవి ఎంత అందంగా ఉందో మనకు అర్థమవుతుంది. అవన్నీ కూడా ఆమెకి అదురుతాయన్నమాట. అంటే ఇలాంటి శుభశకునాలు ఇంతకుముందు ఎదురైనప్పుడు ఆమెకు అంతా కూడా మంచే జరుగుతుంది. మళ్ళీ అవే సంఘటనలు ఇక్కడ జరిగేసరికి ఆమె కొంచెం ఆ బాధలోంచి శోకాల నుంచి బయటకు వచ్చి కొన్ మన మానసికంగా ప్రశాంతంగా అవుతుంది. ఒక్కసారిగా మనసులో ఏదో తెలియని ఒక రకమైన ధైర్యం ఒకటి వచ్చేస్తుంది. అప్పటిదాకా శోకతప్త అయినటువంటి సీతాదేవి మనసు ఒకసారిగా ఆ శోకంలోంచి బయటపడి ఈ శకునాలు రావటం వల్ల సంతోషం, ఒక ఆశ అనేవి ఆమెలో మళ్ళీ మొలకెత్తుతాయి. ఈ శుభశకునాల వల్ల ఎండిపోయిన విత్తనం మళ్ళీ మొలకెత్తి చిగురించినట్లుగా సీతాదేవి మనసులో మళ్ళీ ఆశ చిగురిస్తుంది. అంటే తన రాముడు తన దగ్గరికి వస్తాడేమో, ఈ శుభశకునాలన్నీ అందుకే కనిపించాయేమోనని చెప్పేసి అనిపిస్తుంది. చంద్రరేఖతో ప్రకాశించే ఆకాశంలాగా ఉందిట, నిర్మలంగా సంతోషంగా ఉందిట. ఆ తర్వాత విషయాలు వచ్చే సర్గలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.